పిల్లలను ఎస్పెషల్లీ టీవీ, ఎస్పెషల్లీ ఫోన్స్ నుంచి, అంటే ఫోన్స్ అడిక్షన్ నుంచి కాపాడుకోవడం అనేది తల్లిదండ్రులకు పెద్ద సవాల్గా మారింది. అన్నిటికంటే మించిన వ్యసనం ఏంటి అంటే ఫోన్లే అయిపోయినాయి ఈ రోజుల్లో. పిల్లల ఆరోగ్య పరిస్థితి, పిల్లలు అటు మెంటల్గా ఇటు ఫిజికల్గా చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నారు ఫోన్లు యూజ్ చేయడం వల్ల. దాంట్లో ఎలా ఉంటుందంటే, ఇప్పుడు మనము కత్తి ఒకరికి ఇచ్చి యుద్ధం ఒకరిని చేయమంటే ఎలా? అంటే యుద్ధం చేసే వాళ్ళకే కత్తిస్తే పర్ఫెక్ట్ ఉంటుంది, కానీ డివైడ్ చేసేసి యుద్ధం చేసేటోళ్ళకు కత్తి ఇవ్వకపోతే ఎలా ఉంటుంది? సేమ్ ఇది కూడా, ఇప్పుడు నేను చెప్పబోయే అంశం కూడా అలాగే. ఎందుకంటే గవర్నమెంటే ఒక రెవల్యూషనరీ డిసిజన్స్ తీసుకుంటే, ఒక రెవల్యూషనరీ రిస్ట్రిక్షన్స్ తీసుకొస్తే పర్మనెంట్ సొల్యూషన్ కదా. అది నిజంగానే స్పెయిన్ దేశంలో జరిగింది. స్పెయిన్ దేశంలో గవర్నమెంట్ ఏదైతే ఉందో ఒక కఠినమైన నిర్ణయాలను, ఒక నిర్మాణాత్మకమైన నిర్ణయాలను, ప్రజల ఆరోగ్యాలను దృష్టిలో పెట్టుకొని తీసుకున్న నిర్ణయాలు అద్భుతంగా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి నెంబర్ 1 వచ్చేసి 13 సంవత్సరాల పిల్లలకి ఓన్లీ డబ్బా ఫోన్లు మాత్రమే ఇవ్వాలి. ఇంటర్నెట్ ఉన్న ఫోన్లను ఇవ్వరాదు. అవుట్ గోయింగ్, ఇన్కమింగ్ ఫోన్ రావడానికి, మాట్లాడడానికి ఇన్కమింగ్, అవుట్ గోయింగ్ మాత్రమే వాడాల్సి ఉంటుంది. ఇది నెంబర్ 1. సెకండ్ వన్ వచ్చేసి 16, 17 సంవత్సరాల పిల్లలకు ఫోన్లు తల్లిదండ్రుల సమక్షంలోనే ఓన్లీ స్టడీ పర్పస్ కోసమే ఫోన్లు యూజ్ చేయాలని చెప్పేసి రిస్ట్రిక్షన్ అయితే తీసుకొచ్చింది. ఇంకా మూడవది వచ్చేసి, ఇప్పుడు పిల్లల్ని అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తుంటారు కదా, ఆ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు వీళ్ళు స్క్రీనింగ్ టైమును, అంటే వాళ్ళు మొబైల్ చూసిన స్క్రీన్ టైమును కూడా సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అంటే ఎంత పర్ఫెక్ట్గా చూసినది అక్యురేటీ కోసం, పర్ఫెక్ట్నెస్ కోసం, దాంతోపాటు వాళ్ళ ఆరోగ్యాలను కాపాడడానికి ఈ మూడో నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు ఫోన్ నుంచి బయటికి తీసుకురావడానికి, దాన్ని నుంచి, ఆ వ్యసనం నుంచి పిల్లల్ని బయటికి పర్మనెంట్గా తీసుకురావడానికి స్పోర్ట్స్ మీద ఎక్కువగా టైం కేటాయిస్తున్నారు స్కూళ్ళల్లో, కాలేజెస్లో. కాబట్టి ఇంత అద్భుతమైన నిర్ణయాలు స్పెయిన్ దేశం అయితే తీసుకుంది. నిజంగానే ఇది ఆహ్వానించదగ్గది. పిల్లల ఆరోగ్యాలకు మించిన అసెట్స్ ఏమీ ఉండవు అనేది నా ఒపీనియన్. పిల్లల ఆరోగ్యాలకు మించిన అసెట్స్ ఏమీ ఉండవు. ఈ రోజుల్లో ఫస్ట్ తీసుకోవాల్సిన నిర్ణయం వాళ్ళు ఫోన్ల నుంచి అవాయిడ్ కావడమే.